Hi hello friends, welcome back to Angel Daru. ఈ వీడియో వచ్చేసి మా ఏడవ పెళ్లి రోజు వీడియో అండి. ఇంకా మార్నింగ్ నుంచి నైట్ వరకు ఎటు వెళ్ళాము, ఎలా సెలబ్రేట్ చేసుకున్నాము అనేది వీడియో చివరి వరకు షూట్ చేశానండి. చూసేయండి చివరి వరకు. ఇంకా ఎర్లీ మార్నింగే బావకైతే డ్యూటీ అయితే ఉంటుంది కాబట్టి ఇంకా మేమైతే క్వార్టర్ టు సెవెన్ వరకే వెళ్ళిపోయామండి టెంపుల్కి. ఇంకా మేము వెళ్ళే లోపు అయితే అయ్యగారు అయితే టెంపుల్కి రాలేదు. ఇంకా మేమే ముగ్గురము ఈ విధంగా దేవునికి అయితే మొక్కుకొని ఇంకా అభిషేకం చేసేస్తున్నాము. ముందుగా బావ నేనైతే అభిషేకం అయితే చేసేస్తున్నామండి. ఇంకా ఈ విధంగా వాటర్తో అయితే తర్వాత ధార్మిక కూడా ఇంకా లింగం పైన ఈ విధంగా వాటర్ నేను కూడా వేస్తామ్మా అంటే ఇంకా తనకైతే ఇచ్చానండి. చూస్తున్నారు కదా, ఇంకా తను కూడా లింగం పైన వాటర్ అయితే పోస్తుందండి. ఇంకా అభిషేకం అయితే చేస్తుందన్నమాట. దేవుని దగ్గర అయితే మొక్కుకున్నాము. ఇంకా అది కంప్లీట్ అయిపోయిన తర్వాత అయితే ఇంకా బయటికి వచ్చేసి అయితే కాసేపు కూర్చున్నామండి టెంపుల్ బయటనే. ఇంకా ఎర్లీ మార్నింగే కాబట్టి చాలా పీస్ఫుల్గా ఉంటుంది. చుట్టూ చెట్లు, ఇంకా అలా వాతావరణం అయితే చాలా బాగుంటాయండి. ఇంకా ప్రసాదం అక్కడ ప్రసాదం ఉంటే ప్రసాదం అయితే తీసేసుకున్నామండి. ఈ విధంగా బావకు నేను, నాకు బావ అయితే ఇచ్చారు. ఈ విధంగానైతే ఇంకా ధార్మిక అయితే తీసేసుకొని తింటుంది ప్రసాదము. ఇంకా ఈ విధంగానైతే టెంపుల్కి అయితే ఎర్లీ మార్నింగే వెళ్ళేసి అయితే వచ్చేసామండి. ఇంకా నేనైతే టిఫిన్ ఏం చేయలేదు ఇంట్లో, చూస్తున్నారు కదా, టిఫిన్ చేయలేదు. బయట నుంచి అయితే ఒక నాలుగు రకాల టిఫిన్స్ అయితే తీసుకొచ్చానండి. ఇంకా నార్త్లో ఫేమస్ అయిన ఢోక్లా కమాన్ అయితే తీసుకొచ్చానండి. వాటితో పాటు ఇంకా సమోసా కూడా తీసుకొచ్చాను. ఇంకొకటి ఇవి ఒక ఆకుతో అయితే చేస్తారండి. ఇది ఆకు నేమైతే నాకు తెలియదు. ఇది కూడా చాలా బాగుంటుంది టేస్ట్. నాకు ఇక్కడికి వచ్చిన తర్వాత అయితే తెలిసిందనమాట. రౌండ్ వాటి పేరు కూడా నాకు తెలియదండి. ఇంకా ఇవైతే తీసుకొచ్చుకున్నాము. నాకు చాలా రోజుల నుంచి తింటాను కానీ వాటి పేర్లు అయితే నాకు తెలియదు అనమాట. ఇంకా బావకైతే అప్పటికే టైం అయిపోయిందండి. బావకైతే పెట్టేశాను. ఇంకా బావ అయితే ఫాస్ట్ ఫాస్ట్గా తినేసి అయితే వెళ్ళిపోయారు. ఆ టిఫిన్స్ చేసే టైం లేకపోతే అప్పుడప్పుడు ఈ విధంగానైతే బయట నుంచి అయితే తీసుకొస్తానండి. ఈ విధంగా తీసుకుంటామండి. ఎప్పుడు తీసుకురాను, ఎప్పుడో ఒకసారి అయితే తీసుకొచ్చాము.
ఇంకా మేము టెంపుల్కి అయితే వెళ్ళాం కదండి. ఇంకా మామయ్యకి అయితే తెలియదు ఇది ఇక్కడ బయట టిఫిన్స్ అని, మేము బయట నుంచి తీసుకొచ్చామని అయితే తెలియదు. మేము టెంపుల్కి వెళ్ళాం కదా, టెంపుల్లో ఇచ్చిన ప్రసాదం అని అయితే చెప్తున్నారు ఇక్కడ మామయ్య. చాలా బాగుంది ప్రసాదం అని ఇక్కడైతే మాకు చెప్తున్నారు. మేము కూడా ప్రసాదమే అని అయితే ఇంకా నార్మల్గానైతే తినేసాము. బయట నుంచి తీసుకొచ్చాము అని అంటే తినడు, అందుకే ఇంకా ప్రసాదం అయితే చెప్పానండి. ఇంకా మేము ముగ్గురం కలిసి అయితే టిఫిన్ అనేది కంప్లీట్ అయితే చేసేస్తున్నాము. ధార్మికతో అయితే కన్వర్జేషన్ మాట్లాడుకుంటూ అయితే ఈ విధంగా చేశానండి. టిఫిన్ కంప్లీట్ అయిపోయింది. నేను కేక్ వీడియో అయితే ముందుగానే అప్లోడ్ చేశాను కదండి. నాకు కేక్ స్ట్రక్చర్ అయితే ఈ విధంగా వచ్చిందండి. కేక్ అయితే చాలా చక్కగా కుదిరింది. నేను ఈ మౌల్డ్లో వేయడం వల్ల ఒక సైడు ఎత్తు వంపు అయితే వచ్చిందండి. ఇంకా దీన్ని ఏం చేయాలో నాకైతే అర్థం కాక నేనైతే ఇంట్లో ఇంకొంచెం క్రీమ్ అయితే ఉండండి, దాంతో ఇంకా డెకరేషన్ అయితే చేశానండి. దీనిపైన చాకో చిప్స్ అయితే పెట్టాను కదండి. ఇంకా నేనైతే ఇక్కడ వాయిస్ ఓవర్ అయితే ఇస్తూ మీతో అయితే మాట్లాడుతున్నాను. అదైతే తీసేసి ఇంకా ఈ విధంగానైతే నేను డెకరేషన్ అయితే చేశానండి. మేము బయటికి వెళ్తున్నాము, ఇంకా రెస్టారెంట్కి టెంపుల్కి అయితే వెళ్తున్నామండి. ఇంకా మధ్యాహ్నమే కేక్ అయితే కటింగ్ చేసేసాము. నైట్ అయితే చాలా లేట్ అయిపోతుందని ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగానైతే సింపుల్గా డెకరేషన్ అయితే చేశానండి. ఎప్పుడు కేక్ చేసినా నార్మల్గానైతే కేక్ చేస్తాను, ఎప్పుడు ఈ విధంగానైతే క్రీమ్ అయితే అప్లై చేయలేదండి. ఇంకా ఈసారి కీ క్రీమ్ పౌడర్ అయితే తీసుకొచ్చేసి ఇంకా దాన్ని అయితే బీట్ చేసేసి ఈ విధంగా క్రీమ్ అయితే తయారు చేసేసి కేక్ అయితే ప్రిపేర్ చేశాను. నాకు వచ్చినంత సింపుల్గా అయితే చేసేసుకున్నానండి కేక్ అనేది. చూసారు కదా, ముందుగా ధార్మికని రమ్మంటే తనైతే రాలేదండి. ఇంకా మేమైతే కేక్ కట్ చేస్తూ ఉంటే తను కూడా ఇంకా కేక్ కట్ చేస్తానైతే వచ్చిందండి. నేను ఇంకా బావకు తినిపిస్తూ ఉంటే తనకు తినిపించలేదు అని అయితే అలిగింది. కిందికి వంగి తనకు ముందు తినిపిస్తా అనుకొని అయితే అనుకుంది, కానీ తనకు పెట్టలేదని కిందికి వంగింది. ఇంకా తనకు పెడుతూ ఉంటే నాకు కూడా పెట్టమ్మా అని అయితే ఇంకా వచ్చేసిందండి. చూస్తున్నారు కదా, ఇంకా ఒకరికొకరం అయితే తినిపించేసుకున్నాము. ఈ విధంగానైతే సెలబ్రేట్ అయితే చేసుకున్నామండి, చాలా సింపుల్గా ఇంట్లోనే. ఇంకా ఇప్పుడైతే ఆఫ్టర్నూన్ రెడీ అయిపోయాం కదండి, ఇంకా టెంపుల్కి అయితే వెళ్ళిపోతున్నాము. ఇక్కడ కేక్ అయితే చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. మీకు చూపిద్దామని అయితే నేను తీసుకొస్తున్నాను. ఇక్కడ చూసేయండి, పీస్ అయితే చాలా చక్కగా ఉంది. ఇంకా నాకు కొంచెం చేయడానికి రాలే కానీ చాలా అంటే చక్కగా కుదిరిందండి. నాకు ఇది డెకరేషన్ చేయడానికి రాలేదు మెయిన్గా. కేక్ అయితే చాలా చాలా బాగుంది. మామయ్య కూడా ఫస్ట్ టైం అండి నేను ఇంట్లో ప్రిపేర్ చేసిన కేక్ తినడము. మామయ్య బయట తీసుకొచ్చిన కేక్స్ కూడా అంతగా తినరు, ఇంకా నేను చేసిన కేక్ అయితే ఇక్కడ తింటున్నారు. ఇంకా నేను కూడా చక్కగానైతే మెక్కేసానండి. కేక్ చాలా బాగుండే. మేమైతే ఒక హాఫ్ అన్ అవర్ జర్నీ అయితే చేసేసి మేము టెంపుల్కి అయితే వెళ్ళిపోయామండి. ఇది వచ్చేసి అమ్మవారి టెంపుల్. నేను చాలాసార్లు అయితే చూపించాను, షార్ట్స్లో కానీ ఫుల్ వీడియో కానీ చాలాసార్లు అయితే చూపించానండి.
ఇంకా ఈ వీడియో కూడా నేను అప్లోడ్ చేశాను. అమ్మ అమ్మవారి వీడియో అనేది టెంపుల్ వ్లాగ్ కూడా షూట్ చేసి ఒకసారి అయితే అప్లోడ్ చేశానండి. ఈ టెంపుల్కి అయితే వెళ్ళిపోయాము. ఇంకా దర్శనం అయితే కంప్లీట్ అయిపోయిందండి. చాలా చక్కగా అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా మేమైతే కొబ్బరికాయ కూడా కొట్టేసి ఇంకా కాసేపు అయితే టెంపుల్లో అయితే కూర్చున్నామండి. కొంచెం మైండ్కి మంచి అనిపించకపోతే అప్పుడప్పుడు ఈ విధంగా టెంపుల్కి అయితే వెళ్తామండి, అమ్మవారి టెంపుల్కి. మేము మనుగూరులో ఉన్నప్పుడు భద్రాచలం అయితే వెళ్ళే వాళ్ళమండి. అక్కడ కూడా half an hour journey Bhadrachalam వెళ్ళడానికి. ఇంకా ఇక్కడైతే అమ్మవారి టెంపుల్కి అయితే వెళ్తున్నాము ఈ విధంగా. ఇంకా ధార్మిక అయితే నాకు అక్కడ దేవుని దగ్గర ఉన్న ఫ్లవర్స్ అయితే తీసి ఇచ్చి I love you అని అయితే చెప్పింది. ఇంకా రిటర్న్లో అయితే మేము రెస్టారెంట్కి అయితే వెళ్ళి రెస్టారెంట్లో ఇంకా బిర్యానీ తినేసి అయితే వెళ్ళిపోదామని అయితే రెస్టారెంట్కి వెళ్ళామండి. రెస్టారెంట్లో బిర్యానీ రావడానికి అయితే కొంచెం టైం పడుతుంది. ఇంకా ఆలోపు అయితే ఈ విధంగా వీడియోస్ ఫొటోస్ అయితే తీస్తున్నానండి కొంచెం. ఇక్కడైతే చికెన్ మెజిస్టిక్స్ అయితే ముందుగా ఆర్డర్ పెట్టుకున్నామండి. బిర్యానీ రావడానికి కొంచెం టైం పడుతుంది అని అంటే ఇంకా చికెన్ మెజిస్టిక్స్ అయితే ఆర్డర్ పెట్టుకున్నాము. మెజిస్టిక్స్ అయితే ఈ విధంగానైతే అబ్బాయి సర్వ్ చేసి అయితే వెళ్ళిపోయాడండి. ఇంకా ధార్మిక అయితే వాళ్ళ పప్పతో కన్వర్జేషన్ అయితే పెట్టేసింది కాసేపు. నాకైతే కొంచెమే వేశాడు, మీ నీకైతే ఎక్కువ వేశాడు, అమ్మకి ఎక్కువ వేశాడని. ఇంకా బావ అయితే ఎక్కువ తినడండి మెజిస్టిక్స్. నేను ధార్మిక ఇద్దరం అయితే చాలా తింటాము. ఇంకా మా ఇద్దరికైతే బావ దాంట్లో ఉన్నవైతే ఇంకా వేశాడండి. ఎందుకు బావ ఎక్కువ తినడు అని అంటే ఇది తిన్న తర్వాత బిర్యానీ ఎక్కువ పట్టదు లోపల, ఇంకా లోపలికి ఎక్కువ వెళ్ళదు అనే బేసిక్లా బావ అయితే మెజిస్టిక్స్ ఎక్కువ తినడు, ఇంకా దానివల్లనే అనమాట. ఇంకా మాకే ఎక్కువగా సర్వ్ చేశాడు. ఇంకా బిర్యానీ కూడా వచ్చిందండి. మేమైతే మటన్ బిర్యానీ ఆర్డర్ చేసేసుకున్నాము. ఇంకా తినడం కూడా కంప్లీట్ అయిపోయింది. మేము తినడం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఈ పాప అయితే వచ్చిందండి. ఇంకా మేము ఫొటోస్ దిగుతుంటే మా పక్కన అయితే వచ్చి కూర్చుంది. ఇంకా తనని కూడా ఫొటోస్ వీడియోస్ అయితే తీసాను ఈ విధంగా. ఆ రిటర్న్లో అయితే మామయ్య కూడా బిర్యానీ పార్సల్ అయితే చేయించామండి. మామయ్యకు చికెన్ బిర్యానీ కావాలి అని అన్నాడు. ఇంకా మామయ్యకి అయితే చికెన్ బిర్యానీ తీసుకెళ్తున్నాము. ఇంకా రిటర్న్లో ఈ విధంగా ముంజలు తీసుకొని అయితే వెళ్ళిపోయామండి. మా ఏడవ పెళ్లి రోజు ఈ విధంగా గడిచిందండి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి. బాయ్.